Ma Telangana tv న్యూస్ కి స్వాగతం. చట్టసభలో ఎస్సీ రిజర్వేషన్ల అమలు చట్టబద్ధత కల్పించుకున్న సందర్భంగా అల్వాల్లో దళిత సోదరులు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. శాసనసభలో మద్దతు పలికిన వివిధ పార్టీల ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ప్రజాప్రతినిధులకు కృతజ్ఞతలు తెలిపారు. మందకృష్ణ మాదిగ ముప్పై ఏళ్ల పోరాట ఫలితంగా సాధించిన విజయానికి మందకృష్ణ మాదిగ చిత్రపటానికి అల్వాల్ మీ సేవా చౌరస్తా వద్ద ఎంఆర్పీఎస్ ఇతర మాదిగ సంఘాల నేతలు పాలాభిషేకం చేశారు. ఈ విజయాన్ని మాదిగ అమరవీరులకు అంకితమిస్తున్నట్లు వారిని స్మరించుకుంటూ పాటలు పాడారు.
నాయకత్వంలో వర్గీకరణను, మందకృష్ణ నాయకత్వంలో వర్గీకరణను, మందకృష్ణ ఆధ్వర్యంలో వర్గీకరణను, మందకృష్ణ ఆధ్వర్యంలో వర్గీకరణను.
మా telangana tv న్యూస్ కి స్వాగతం. చట్టసభలో ఎస్సీ రిజర్వేషన్ల అమలు చట్టబద్ధత కల్పించుకున్న సందర్భంగా అల్వాల్లో దళిత సోదరులు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. శాసనసభలో మద్దతు పలికిన వివిధ పార్టీల ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ప్రజాప్రతినిధులకు కృతజ్ఞతలు తెలిపారు. మందకృష్ణ మాదిగ ముప్పై ఏళ్ల పోరాట ఫలితంగా సాధించిన విజయానికి మందకృష్ణ మాదిగ చిత్రపటానికి అల్వాల్ మీ సేవా చౌరస్తా వద్ద ఎంఆర్పీఎస్ ఇతర మాదిగ సంఘాల నేతలు పాలాభిషేకం చేశారు. ఈ విజయాన్ని మాదిగ అమరవీరులకు అంకితమిస్తున్నట్లు వారిని స్మరించుకుంటూ పాటలు పాడారు.
నాయకత్వంలో వర్గీకరణను, మందకృష్ణ నాయకత్వంలో వర్గీకరణను, మందకృష్ణ ఆధ్వర్యంలో వర్గీకరణను, మందకృష్ణ ఆధ్వర్యంలో వర్గీకరణను.
సాధించాం మాదిగ వీరులు కలగన్న ఆశయాలను. వృధా కాలే మీ మరణం, వృధా కాలే మీ మరణం, వృధా కాలే మీ మరణం. జోహార్ మాదిగ వీరులకు. సాధించాం మాదిగ వీరులు కలగన్న ఆశయాలను.
జై మాదిగ, జై మాదిగ. ముప్పై ఒక్క సంవత్సరాల వర్గీకరణ ఉద్యమం, ముప్పై ఒక్క సంవత్సరాల ముప్పై ఒక్క సంవత్సరాల వర్గీకరణ పోరాటం సాధించాం. రిజర్వేషన్లు సాధించాం. రిజర్వేషన్లు వర్గీకరణ సాధించాం, సాధించాం. వర్గీకరణ సాధించాం, సాధించాం. జై కృష్ణ మాదిగన్న, జై కృష్ణ మాదిగన్న. జోహార్లు మాదిగ అమర వీరులకు, జోహార్లు మాదిగ అమర వీరులకు. కొనసాగిస్తాం అమర వీరుల ఆశయాలను. రేవంత్ రెడ్డి గారు, మరి మెడికల్ మినిస్టర్ అయినటువంటి దామోదరం రాజనరసింహ గారు ఈ యొక్క వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టినప్పుడు మరి యావత్తు అసెంబ్లీలో ఉన్న మంత్రులతో సహా సభ్యులు, ఎమ్మెల్యేలందరూ దాన్ని ఆమోదింపజేసిర్రు. మరి దాంట్లో చిన్న చిన్న పొరపచ్చలు ఉన్నాయి, దాన్ని సరిచేయాలన్నప్పుడు అవి సరిచేసి మరి సరిచేసి అది గవర్నర్కు పంపడం జరిగింది. గవర్నర్ గారి ఆమోదం కూడా వస్తుంది. ఇదంతా మరి మాన్యశ్రీ కృష్ణన్న నాయకత్వంలో దాదాపు ముప్పై ఒక్క సంవత్సరాలుగా ఈ ఉద్యమాన్ని పట్టు లేకుండా భట్టి విక్రమార్క లెక్క మరి ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకొచ్చిండు. ఇదే కాకుండా అనేక ఉద్యమాలు కూడా ఆయన చేసిన సంగతి ప్రజలకు విదితమే. వికలాంగులది కానీ, చిన్న పాపల గుండె ఆపరేషన్లు కానీ ఎన్నో పోరాటాలు చేసి సాధించిన మాన్యశ్రీ నాయకత్వంలో, కృష్ణన్న నాయకత్వంలో మరి మేమందరము మాతో తోచినంతగా మేము పనిచేస్తామనేది తెలియజేస్తూ, మరి ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి దళితులకు సంబంధించినవి, వీటి మీద కూడా మనము పోరాట రూపం తీసుకొని ముందుకు పోవాలనేసి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కలిగించిన ఎంఆర్పిఎస్ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇన్నేళ్లు పోరాటం చేసి అలవోక ఉన్న ఈ యొక్క కార్యవర్గ సభ్యులకు, మరి అమరులైనటువంటి అమరవీరులకు జోహార్లు చెప్తూ ముగిస్తాము.
అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో ఎస్సీ రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించిన సందర్భంగా శాసనసభలో అన్ని పార్టీల మద్దతు తెలిపిన వివిధ పార్టీల ఎమ్మెల్యేలకు, ఈ రాష్ట్ర మంత్రివర్గానికి ముందుగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మరి అల్వాల్ పట్టణ కేంద్రంలో ఈరోజు ముప్పై సంవత్సరాల మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నేతృత్వంలో ఎన్నో పోరాటాల ఫలితంగా ఈరోజు విజయం సాధించుకున్న సందర్భంగా ఆ ఉద్యమ నాయకుని కష్టం ఫలించిన రోజు సందర్భంగా గౌరవ మందకృష్ణ మాదిగ గారి చిత్రపటానికి అల్వాల్ ప్రాంతంలో ఉన్నటువంటి మాదిగ మాదిగ ఉపకులాలు మరియు వివిధ సంఘాలు, ప్రజాస్వామిక వాళ్ళందరూ సమక్షంలో పాలాభిషేకం చేస్తూ ఈరోజు మరి ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ విజయాన్ని కూడా ఆ రోజు సుప్రీంకోర్టు సందర్భంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ప్రకటించినట్టుగానే ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ విజయాన్ని మాదిగ అమరులకు అంకితం చేస్తూ ఆ అమరుల కలలుగన్న సాకారాన్ని ఈ రోజు ముప్పై సంవత్సరాలుగా మాదిగ మాదిగ ఉపకులాల పోరాటం ఫలించిన సందర్భంగా మరొక్కసారి అమరులను స్మరిస్తూ ఈరోజు ఎన్నో పోరాటాలు, ఎన్నో అవమానాలు దిగమింగుకొని అన్నిటికీ తానై గౌరవ శ్రీ మందకృష్ణ నేతృత్వంలో కలిసి వచ్చిన మాదిగ మాదిగ ఉపకులాలతో పాటు సమాజంలో ఉన్నటువంటి ప్రజాస్వామిక వాదులు, వివిధ కుల సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ముప్పై సంవత్సరాలుగా ఈ ఉద్యమానికి సంపూర్ణ మద్దతు ప్రకటించినందుకు అన్ని వర్గాల ప్రజలకు కూడా.